హాయ్ అండి బాబాయ్ గారు, పిన్ని గారు బాగున్నారా? ఈరోజు మంచి ఆరోగ్య రెసిపీని తీసుకొని మన ముందుకు వచ్చానండి. అదేనండి ఉల్లిగడ్డ బజ్జీ. ఈ ఉల్లిగడ్డ బజ్జీలను చాలా ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామా? ఎందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక ఖాళీ గిన్నెని తీసుకొని అందులోకి ఒక రెండు కప్పుల శనగపిండిని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్నాక దీనికి తోడుగా కొద్దిగా సోలపొడి యాడ్ చేసుకోవాలండి. సోలపొడి యాడ్ చేసుకున్నాక టేస్ట్కు తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. దానితో పాటు మనకు టేస్ట్ బాగా రావడానికి ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలండి. దానితో పాటు కొద్దిగా అల్లం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే శనగపిండి అనేది ఉంటలు ఉంటలుగా ఉండడం జరుగుతుంది కాబట్టి వీటన్నిటిని బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా అన్నిటినీ బాగా కలిసే విధంగా కలుపుకున్నాక మనం అందులోకి తగినన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలండి. పిండి అనేది మనం ఎంత బాగా కలుపుకుంటే బజ్జీ అనేది మనకు అంత బాగా టేస్ట్ వస్తుందండి. తగిన పరిమాణంలో కరెక్ట్ మెజర్మెంట్ తీసుకొని కరెక్ట్ వేలో బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మరొక పక్క మనం గ్యాస్ పై బోలె పెట్టేసుకొని బోలె బాగా వేడైన తర్వాత అందులోకి మనం ఆయిల్ పోసుకోవాలండి. చూసారా అండి, ఇంత ఆయిల్ పోసుకోవాలండి. ఈ ఆయిల్ మొత్తం బాగా వేడెక్కాలండి. ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చూసారా అండి, ఇప్పుడు మనం ముందుగానే తడిపి పెట్టుకున్న శనగపిండి ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. ఆనియన్ ముక్కలను మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి వేసుకున్న ఆనియన్ ముక్కలను శనగపిండిలో బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం గ్యాస్ పై పెట్టుకున్న ఆయిల్ బాగా వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఈ ఆనియన్ కలిపిన పిండిని ఇందులోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు మనకు onion bajji రెడీ అయిపోతుందండి. చూసారా అండి, ఇలా నిదానంగా చేతికి నూనె తగలకుండా జాగ్రత్తగా నిదానంగా వేసుకోవాలండి. చూసారా అండి, బజ్జీ అనేది ఎంత బాగా పొంగుతుందో. ఇలా పొంగుతుందంటే బజ్జీకి సోలపొడి కరెక్ట్ మెజర్మెంట్లో మనం వేసామని అర్థం అండి. చూసారా అండి, బజ్జీలు అనేటివి ఎంత గోల్డెన్ కలర్లోకి ఎంత బాగా వచ్చాయో. బజ్జీ అనేది ఈ విధంగా కాలి ఇలా గోల్డెన్ కలర్లోకి వస్తే బజ్జీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ బజ్జీలను ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత బాగుండేవండి. ఈ కలర్లను బట్టే చెప్పొచ్చండి బజ్జీ బాగుందా బాగాలేదా అని చెప్పొచ్చండి. ఈ బజ్జీలు అనేవి అన్నంలోకి నంచుకోవడానికి, సాయంత్రం పూట స్నాక్స్లోకి చాలా బాగుంటాయండి. ఈ ఉల్లిగడ్డ బజ్జీలు అంటే అందరికీ చాలా ఇష్టం అండి. పిల్లలకు పెద్దలకు అందరికీ కూడా చాలా ఇష్టం అండి. ఓకే అండి బాబాయ్ గారు, పిన్ని గారు, మనకు బజ్జీలు రెడీ అయిపోయాయండి. ఓకే అండి పిన్ని గారు, బాబాయ్ గారు, వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, బాయ్.